హైదరాబాద్ ఆసిఫ్ నగర్ పిఎస్ పరిధిలో ఈ నెల పంతొమ్మిదిన జరిగిన అలీం మర్డర్ కేసులో నిందితులను పోలీసులు అరెస్టు చేశారు. హత్యకు సంబంధించిన వివరాలను సౌత్ వెస్ట్ డీసీపీ ఉదయ్ కుమార్ మీడియాకు తెలిపారు. అలీం మద్యం తాగి స్నేహితులను బెదిరించేవాడు. దీంతో కోపం పెంచుకున్న స్నేహితులు అలీంను గొడ్డలితో దాడి చేసి హతమార్చారు. అలీం కుమార్ కూడా రౌడీ షీటరే అని పోలీసులు తెలిపారు. నిందితులను అదుపులోకి తీసుకున్నామన్నారు పోలీసులు.
నైన్టీన్త్ రోజు night ten forty five eleven o'clock టైంలో ఒక మర్డర్ అయింది. ఆ మర్డర్లో షేక్ అలీ ఎలియాస్ అలీం అనే వ్యక్తి ఏంది ఆగాపూర్ నాంపల్లి చనిపోయారు. ఆయన మీద ఒక నలుగురు ప్లాన్ చేసి దీంట్లో A one Mohammed Omar bin Hussain అనే ఆయన కత్తితో మెడ మీద నరకటం వల్ల చనిపోయాడు. అయితే దీంట్లో మనం మొత్తం వాళ్ళని అక్యూజ్ని పట్టుకొని ఇంట్రాగేషన్ చేస్తే ఆ ఇంట్రాగేషన్ తెలిసింది ఏంటంటే వీళ్ళంతా ఫ్రెండ్సే. దీంట్లో డిసీజ్డ్ రౌడీ షీటరు, కానీ వీళ్ళని ఫ్రెండ్స్ అయినా కూడా ఎప్పుడు ఈ ఏ వన్ మొహమ్మద్ ఉమర్ బిన్ హుస్సేన్ని తర్వాత మిగిలిన ముగ్గురిని కూడా తాగినప్పుడు బెదిరించుడు, డబ్బులు లేకపోతే నువ్వు తీసురా పై డబ్బులు తీసురమ్మని వాళ్ళని బెదిరించేవాడు. ఎప్పుడు చిన్న చిన్న జగడాలు ఉన్నాయి వాళ్ళ మధ్యలో. ఆ తాగి బెదిరించే టైంలో ఈయన ఎవడైతే చనిపోయిండో షేక్ అలీ, నేను అరే నిన్ను ఎప్పటికైనా చంపుతా మొహమ్మద్ ఉమర్ని అన్నాడట. అయితే వీడు నిజంగానే ఏమైనా చేస్తాడనే ఉద్దేశంతో వీళ్ళ ముగ్గురిని కలుపుకొని ఆ రోజు సాయంత్రం నైట్ టైం ఎక్కడెక్కడ తిరుగుతుండు, ఏడ కూర్చొని తాగుతుండు అనే ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసి ఈ సయ్యద్ గౌస్ ద్వారా సయ్యద్ గౌస్ను తర్వాత ఈ షేక్ అలీ ఇద్దరు కూడా ఆ రోజు మనకు ఆడ మన ఒక వైన్ షాపులో పోయి ఆ లిక్కర్ కొన్న ఎవిడెన్స్ ఉంది, తీసుకొని పోయి అక్కడ కూర్చొని తాగే టైంలో ఈ సే మన ఈయన సయ్యద్ గౌస్ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీద వీళ్ళ ముగ్గురు ఒక ఆటోలో వచ్చి ఆటోలో వచ్చి దిగి దిగంగానే ఒక పెద్ద కత్తి తీసుకొని మొహమ్మద్ ఉమర్ బిన్ ఆ కూర్చొని తాగే మెట్ల మీద కూర్చొని రోడ్డు సైడు ఆ గల్లీలో మెట్ల మీద కూర్చొని తాగే వ్యక్తి మీద ఈ డిసీజ్డ్ మీద షేక్ అలీ మీద దాడి చేసి ఒకటే ఒక దెబ్బ కొట్టేపాటికి మెడ మీద పడ్డది, కింద పడిపోయింది ఆయన. వాళ్ళ ఇద్దరు ఫ్రెండ్స్ మధ్యలో చిన్న చిన్న మనస్పర్ధలతోటి అప్పటికప్పుడు డిసిషన్ తీసుకొని చేసిన మర్డర్ ఇది. కానీ ఇట్లాంటివి జరగడానికి వీల్లేదు. వాళ్ళకి కఠినంగా శిక్ష పడే విధంగా మేము ఎవిడెన్స్ తయారు చేసినాము.